రాష్ట్ర ప్రజలు చరిత్రాత్మక తీర్పును ఇచ్చారని పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ అన్నారు. నియోజకవర్గంలో 32,000 మెజార్టీతో తనను గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఐదేళ్లుగా దగాపడ్డ రాష్ట్రాన్ని బాగు చేయటమే తమ ముందున్న లక్ష్యమని తెలిపారు.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు నిన్న మొన్న ఆయన నేను చూశాను, ఆయన పెట్టి నేను నొక్కిని అన్ని ఎక్కడికి వెళ్ళి అని అడుగుతున్నాడు. ఆయన నొక్కిని అన్ని మా వాళ్ళు చెప్పినట్టు తిరిగి తాడేపల్లి ప్యాలెస్కే వెళ్ళింది. ఎందుకంటే నేను ఒక కుటుంబాన్ని, ఒక చిన్న ముస్లిం కుటుంబాన్ని కలిసా వడ్డమూడిలో. నేను వాళ్ళకి ఇవ్వని పథకాలు కూడా లిస్టులో రాసి వాళ్ళకి వెళ్ళి కాగితం ఇచ్చారంట. రాసిస్తే వాళ్ళు అడిగారు, ఏమండి అసలు మాకు రాలేదు కదా, మాకేదో 2 లక్షలు బెనిఫిట్ అయిందని ఇచ్చారంటే, మేము ఇచ్చాము నువ్వు తీసుకుని ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి వాళ్ళని బెదిరించిన పరిస్థితి ఉన్నాయి. అధికార దుర్వినియోగం చేసే ప్రయత్నం చేశారు. ఎన్నికల పరంగా కూడా మేము మొదటి నుంచి కూడా కొన్ని అభ్యంతరాలు చెప్తానే ఉన్నాం. ఎన్నికల నామినేషన్ ప్రక్రియ నుంచి మమ్మల్ని ఎన్నో విధాలుగా అధికారం ఉందని చేతిలో పెట్టుకొని ఇబ్బంది పట్టే ప్రయత్నం చేసినా ఇవాళ మేము ప్రజల యొక్క సహకారం ఆశీస్సులతోనే ఈ నియోజకవర్గంలో విజయాన్ని సాధించగలిగామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గ ప్రజల యొక్క రుణం అనేది తీర్చుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది, గురుతరమైన బాధ్యత ఉంది. అలాగే మా చేతిలో అధికారం ఉంది అని చెప్పి మేము వాళ్ళలాగా రెచ్చిపోం. మా బాధ్యత ఏంటంటే మంచిని మంచి అని చెప్పాలి, చెడుని చెడు అని చెప్పాలి. కాబట్టి మేము మంచికి అండగా నిలుస్తాం, చెడును మట్టికి రూపుమాపుతాం. లక్ష్యాలు పేదవాడికి సహాయం చేయటం, మంచి చేయటం.